అక్షర కి స్వాగతం వార్తలు చదువుతుంది మీ దీపిక

नैनकोर सारे आवामी व ఆశీస్సులతో ధర్మపురి ప్రజల యొక్క దయతో శాసన సభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా ఒక సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు రాష్ట్ర కేబినెట్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి నేరుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రమాణ స్వీకారం ఆదివారం చేస్తే ఈరోజు మంగళవారం రోజు స్వామి స్వామివారికి మంగళవారం అనేది చాలా శుభప్రదమైనటువంటి దినం కాబట్టి నేరుగా స్వామివారి దర్శనం చేసుకొని ఆ స్వామివారి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఒక సామాన్య కార్యకర్తగా నన్ను ఇంత పెద్ద స్థాయికి తీసుకొచ్చి ఈరోజు ఇంత పెద్ద స్థాయి అవకాశం ఇచ్చినటువంటి మా ధర్మపుర ప్రజలకు ఏదైతే సేవ చేసుకునే భాగ్యాన్ని ఆ స్వామివారు ఇచ్చినారో ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష ఈ ప్రాంత ప్రజల యొక్క అనేక సమస్య టెంపుల్కి సంబంధించిన దేవాలయానికి సంబంధించిన విషయాలు కానీ అనేక ప్రజలకు సంబంధించిన విషయాలు కానీ రైతాంగానికి సంబంధించిన అనేక విషయాల్లో పట ప్రత్యేక దృష్టి పెట్టి ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాటలు నూటికి ఎనిమిది శాతం అమలు చేసే విధంగా ఆ స్వామివారి ఆశిత్రులకు ముందుకు అనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మా మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా మీ శాసనసభ్యుడిగా మీ అన్నగా మంత్రిగా మీ అందరి సహకారం నాకు ఉండాలని చెప్పి ఎక్కువ మాట్లాడకుండా మరొకసారి ధన దైవక్షేత్ర దేవాలయంలోపట ఆ దేవుడు ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని విధాలా కూడా అండగా ఉండి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అదే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని మల్లికార్జున ఖార్గే గారికి రాహుల్ గాంధీ గారికి అదేవిధంగా సో తెలంగాణ ఇచ్చిన సోనియామ తల్లికి ప్రియాంక గాంధీ గారికి మా ఇన్ఛార్జ్ ఏదైతే మేడం గారు మీనాక్షి నటరాజన్ గారి ఆల్ ఇండియా కాంగ్రెస్ జనసేటికి కేసీ వేణుగోపాల్ గారికి మరొక్కసారి మా ముఖ్యమంత్రి వర్యులు మా పిసిసి అధ్యక్షుల గారికి రాష్ట్ర మంత్రివర్యులకు మా డిప్టీ చీఫ్ మినిస్టర్ గారికి ముఖ్యంగా కష్టకాలంలో రెండు కళ్ళలాగా ఒకటి శ్రీధర్ బాబు ఒకటి జీవన్ రెడ్డి గారు నాకు అండగా ఉన్నటువంటి సందర్భంలోపట మరొకసారి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి సందర్భంగా వారికి నమస్కారం తెలియజేసుకుంటూ మరొకసారి మీడియా మిత్రుల ద్వారా నాకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా చేతుోడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు రాబోయే రోజుల్లోపట ప్రభుత్వం ఇచ్చిన మాట అమలు చేసే విధంగా ఏదైతే ఏ శాఖ ఇచ్చినా కూడా ప్రజలకు ఇచ్చిన మాట లోపల ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి గారి నేతృత్వంలోపట నూటి నూరు శాతం అమలు చేస్తామనే విషయాన్ని కూడా మరొకసారి మీడియా ద్వారా ఏదైతే రాష్ట్రంలో ఎక్కడ కూడా భారతదేశంలో ఎక్కడ కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి ఏ ప్రభుత్వం కూడా గెలిచిన పదిహేను నెలల లోపల బలహీన వర్గాలకు సంబంధించిన యాభై రెండు శాతం ఏదైతే నలభై నలభై రెండు శాతం పీసీ బీసీ కులగణన చట్టాన్ని అమలు చేసే విధంగా రాష్ట్ర అసెంబ్లీలోపట తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పేయడం జరిగింది ముప్పై సంవత్సరాలకెళ్ళి మేము అన్నదమ్ము లాగా కలిసి ఉన్నటువంటి ఏదైతే మా కేటగిరేషన్ ఇచ్చి వర్గీకరణ విషయంలో విషయంలోపట సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన వెంటనే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనేక రాష్ట్రాల్లో ఉన్నది మోడీ గారి నేతృత్వంలో కూడా ఆ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రులు ఉన్నారు అనేక రాష్ట్రాల్లో కూడా కానీ ఎక్కడ కూడా వారు అమలు చేయలేదు వర్గీకరణ ముప్పై సంవత్సరాల మా యొక్క పోరాటం సుప్రీంకోర్టు జడ్జిమెంటు చట్టాన్ని అమలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల మంది మా మాదియ కుల బాంధవుల పక్షాన మంత్రివర్గంలో మా లక్ష్మణ్ కుమార్కు ఒక అవకాశం ఇస్తామని చెప్పి ఆకులపాత కాంగ్రెస్ పార్టీ మా ముప్పై సంవత్సరాలు ఏబిసిడి వరికరణ మా బలహీన వర్గాలకు చట్టము అదేవిధంగా రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా పదిహేను నెల లోపట్నే సన్నబియ్యం ఇవ్వడం కానీ రెండు వందల యూనిట్ కరెంటు మాఫీ చేయడం కానీ రాషన్ కార్డులు ఇవ్వడం కానీ ఎవరు కూడా ఊహించని ఇంద్రమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలకి ఇంద్రమ ఇల్లు శాంక్షన్ ఇవ్వడం కానీ ఉచిత మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానీ రైతులను రెండు లక్షల రుణమాఫీ కానీ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనేక రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రి ఉన్నారు మనం పోయి చూద్దాం బా ఎక్కడ కూడా అమలు చేయాలి రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు రాజ్యమేలు రాచరిక పరిపాలన చేసి ఆర్థిక సంక్షోభాలు సృష్టించి మొత్తం ఖజానా ఖాళీ చేసి లక్షలాది రూపాయల రూపాయలు అప్పులు చేసి నెలకు వడ్డీ కట్టే అంటే ధనిక రాష్ట్రం ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసి ప్రతి నెల ఒకటో తారీఖు పడంగానే వాళ్ళు చేసిన తప్పులకు వాళ్ళు చేసిన కమిషన్ల కకృతులకు ఇచ్చల విడిక ఆర్థిక సంక్షోభం దృష్టికు ఈరోజు వడ్డీ చెల్లించే దుస్థితి ఏర్పడ్డది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి నేతృత్వంలో కూడా గౌరవ మంత్రివర్గం గౌరవ శాసనసభ్యులందరం కూడా ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల్లో ఒకటి ఇక మిగిలిన రెండు గ్యారెంటీ పథకాలు ఒకటేమో మహాలక్ష్మికి సంబంధించిన పథకం ఒకటి కొత్త విషయం దయచేసి తెలంగాణ ప్రజానిక చేతి జోడి ఒక ఒక రాష్ట్ర మంత్రిగా నేను మనవి చేస్తున్నా పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళిన వాళ్ళు ఖజానా ఖాళీ చేసిపోయేళ్ళు ఒకటి తర్వాత ఒకటి పదిహేను నెలల లోపల ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినాము ఇంకా రెండు సంక్షేమ పథకాలు కూడా ఆ నరసింహస్వం లక్ష్మీనసింసం ఆశీస్లతోని ఆ దేవుడు అమ్మవారు ఆశీస్లతోని తప్పకుండా అమలు చేసే విధంగా మాకు శక్తినియాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా మరొక్కసారి మా ధర్మపురి దైవక్షేత్రంలోపట మా మీడియా మిత్రులందరికీ కూడా ఇక్కడ శాశ్వతజ్వుడు అంటే ఈ దైవుడు దేవుడు యొక్క ఆజ్యం ఉంటేనే ఇంకా శాశ్వలు జుబుడు ఇలా మంత్రిని అంటే ఆ స్వామివారి అనుమతి ఉంటుంది మంత్రి అయినాను కాబట్టి ప్రమాణ స్వీకారం చేసినాక స్వామివారి పాదాలకు నేను దండం పెట్టుకొని భవిష్యత్తులో ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసేంత శక్తి నాకు ఇవ్వాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మీరు ఒక్కసారి మా మీడియా మిత్రులందరూ కూడా సవినీయంగా నేను రిక్వెస్ట్ చేసుకున్నా రాబోయే భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి విషయంలో పట ఇరవై ఏడులో పుష్కరాలు ఉన్నాయి ఆ పుష్కరాల్లో కూడా ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో కూడా మీ సూచనల అభిప్రాయాలు కూడా ఇవ్వాలని చెప్పి మరొకసారి